కృష్ణానదికి ఎగువన పెరుగుతున్న వరదతో నాగార్జునసాగర్ పులిచింతల నుంచి భారీ స్థాయిలో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ఉధృతి గంట గంటకు పెరుగుతోంది. అప్రమత్తంగా ఉండాలని లోతట్టు ప్రాంతాల వారికి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. నదీ తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చేపల వేటకు ఎవరూ వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రకాశం బ్యారేజీ వద్ద పెరుగుతున్న వరద ఉధృతిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
ప్రకాశం బ్యారేజీ వద్ద గంట గంటకు వరద పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రతి గంటకు కూడా దాదాపు 25 నుంచి 30 వేల క్యూసెక్కుల వరద పెరుగుతూ వస్తుంది. ఇప్పటి వరకు అయితే మాత్రం సముద్రంలోకి 1,70,850 క్యూసెక్కులు, అలాగే కాలువలకు 17,229 క్యూసెక్కులు, మొత్తం మీద ఇన్ఫ్లో అవుట్ఫ్లో కూడా 1,88,079 క్యూసెక్కులు అయితే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఇక్కడ నారాయణపూర్లో మాత్రం 1,85,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో కనిపిస్తుంది. ఇంకొక పక్కన ఇటు పీజేపీ డ్యామ్ అంటే జూరాల ప్రియదర్శిని జూరాల డ్యామ్ దగ్గర చూసుకుంటే కనుక 2,62,383 క్యూసెక్కులు అవుట్ఫ్లో చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే నేపథ్యంలో నాగార్జున సాగర్ వద్దకు వచ్చేటప్పటికి 2,65,904 క్యూసెక్కులు అవుట్ఫ్లో రెగ్యులర్ గా కంటిన్యూ చేస్తున్నారు. అవుట్ఫ్లో మొత్తం అటు పక్కన ఇటు ఈ పవర్ జనరేషన్ కి కానీ స్పిల్వేకి కానీ దేనికైనా మొత్తం కలుపుకుని 3,15,113 క్యూసెక్కులు ఇన్ఫ్లో కానీ అవుట్ఫ్లో కానీ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే నేపథ్యంలో ఇప్పటికే ఇంకా నాగార్జున సాగర్ దగ్గర కంటిన్యూగా అదే మెయింటైన్ చేస్తున్న నేపథ్యంలో ఇంకా ఇన్ఫ్లో ఇటు మనం పులిచింతల వద్దకు వచ్చేసరికి చూసుకుంటే కనుక 1,81,695 క్యూసెక్లు యావరేజ్ ఇన్ఫ్లోస్ అవుట్ఫ్లోస్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి పైన శ్రీశైలం నుంచి ఏదైతే వస్తుందో అంటే శ్రీశైలం నుంచి దాదాపు 2,61,729 క్యూసెక్లు మనకి ఇటు పులిచింతల వైపు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకొక ఫుల్ రిజర్వాయర్ లెవెల్ కు దాదాపు యావరేజ్ గానే నడిపిస్తున్నప్పటికీ కూడా ఏదైతే పైనుంచి ఎగువ శ్రీశైలంకి పైనుంచి వస్తున్నటువంటి ఇన్ఫ్లోస్ ఉన్నాయో వాటిని మెయింటైన్ చేసే నేపథ్యంలో కూడా ఖచ్చితంగా 3,00,102 క్యూసెక్లు ఇన్ఫ్లోస్ రెగ్యులర్ గా కనిపిస్తున్న పరిస్థితుల్లో 2,61,729 క్యూసెక్లను అయితే దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు పూర్తిగా అంటే ఖచ్చితంగా కూడా ఎక్కడా కూడా ఎటువంటి డ్రాప్ అవుట్స్ లేకుండా ఖచ్చితంగా వచ్చిన నీటిని వచ్చినట్టుగా దిగువకు విడుదల చేస్తున్నారు. ఎక్కడికక్కడ అవసరమైన మేరకు కాలువలకు అలాగే పవర్ జనరేషన్ చేయాల్సిన చోట పవర్ జనరేషన్ కు కూడా విడుదల చేస్తూ కృష్ణా బేసిన్ మొత్తం అంతా కూడా నీటి విడుదలనైతే రెగ్యులేట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పైన తుంగభద్ర నుంచి కూడా చూసుకుంటే ఎక్కడా కూడా నీటి విడుదలలో ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ అధికారులు అయితే మెయింటైన్ చేస్తున్నారు. అయితే దిగువకు విడుదల చేస్తున్న ప్రవాహం అత్యధికంగా ఉండడం, ఇంకొక పక్కన పైన కురుస్తున్నటువంటి వర్షాలు, రేపటి నుంచి వరుసగా 4 రోజుల పాటు వానలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఖచ్చితంగా అధికారులు అయితే మాత్రం నీటి విడుదలను మెయింటైన్ చేస్తున్నప్పటికీ దిగువన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది రేపు ఉదయం రేపు వరకు కూడా ఈ విధమైనటువంటి ఫ్లోస్ అయితే కంటిన్యూ అవుతాయి. ఎక్కడ కూడా వరద ఉధృతి అయితే ఆగేటటువంటి అవకాశం లేదు కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రక్షణ, పోలీసు అలాగే రెవెన్యూ యంత్రాంగాలను కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. కృష్ణా నదికి మరొకసారి వరద ఉధృతి పెరిగినటువంటి నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు అయితే సూచనలు జారీ చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఆర్కేతో రామ్, NTV, విజయవాడ నుంచి.